హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy sweet home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి capsicum roti pachadi అండి. దీని టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, అంత బాగుంటుంది దీని టేస్ట్. మా రిలేటివ్స్, నైబర్స్ చాలా మంది capsicum ఏం చేయాలని అడిగినప్పుడు నేను తక్కువ ఇదే చెప్తాను అనమాట, అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈ capsicum roti pachadi ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. capsicum roti pachadi కోసం ముందుగా నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక బౌల్లో వేసుకుని ఈ విధంగా వాటర్ పోసేసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను ఒక టూ capsicum తీసుకుంటున్నాను. ఈ విధంగా పైన ఉన్న ఈ తొడిమి తీసేసుకొని వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసుకోవాలి. సేమ్ అండి, మిగతావన్నీ ఈ విధంగానే కట్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని నేను ఒక గంట ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పన్నెండు నుంచి పదమూడు గ్రీన్ చిల్లీ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొక ఐదారు గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి గ్రీన్ చిల్లీ బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పేలే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఈ గ్రీన్ చిల్లీని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం పక్కన. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా capsicum ముక్కలు, ఈ capsicum ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. పసుపు వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి. నేనైతే పక్కా capsicum పచ్చడికి పసుపు యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనం అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు చూసేదానికి చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండుని ఈ విధంగా గుజ్జు తీసుకొని ఆ చింతపండు వాటర్ని ఈ capsicum లో పోసేసుకోవాలి. టమోటాలు మాత్రం అస్సలు వేయకూడదండి ఈ capsicum పచ్చళ్ళు. టమోటాలు వేస్తే పచ్చడి టేస్ట్ మారిపోతుంది అనమాట. చింతపండుతోనే ఈ capsicum పచ్చడి రెడీ చేయాలి. ఇప్పుడు ఈ చింతపండు వాటర్ కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, చింతపండు వాటర్ చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు దీంట్లో మనము ఒక బిగ్ సైజ్ ఆనియన్ ని ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ముందుగానే వేసేస్తే ఆనియన్ ఎక్కువ ఉడికిపోతాయండి, ఇప్పుడే వేయాలి. జస్ట్ మనం ఒక టూ మినిట్స్ లో దించేస్తామన్నాగా అప్పుడే ఆనియన్ మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఆనియన్ మెత్తబడేంత వరకు ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. టూ మినిట్స్ తర్వాత చూడండి ఆనియన్స్ మెత్తబడ్డాయి కదా. అంతేనండి, capsicum కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము రోటి పచ్చడి రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నేను ఒక రోల్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి నేను దసరా ఉత్సవాల్లో కొనుక్కున్నాను. దీని కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ అనమాట. సిటీలో వచ్చేసి పెద్ద పెద్ద రోళ్ళు పెట్టుకుంటే ఇల్లులు షిఫ్ట్ చేసుకోవాలంటే చాలా కష్టం అండి. అందుకే నేను అయితే రోటి పచ్చడి కోసమే ఈ చిన్న రోల్ కొనుక్కున్నాను అనమాట. ఇప్పుడు మిరపకాయలు అండ్ ఉప్పు వేసేసి ఈ వీటిని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. చూడండి, మిర్చి పచ్చిమిర్చి వచ్చేసి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా capsicum ముక్కలు, ఆ capsicum ముక్కలు కూడా వేసేసుకుందాం. మా నైబర్స్ అయితే capsicum ఏం ఏం చేయాలని నాకు ఫోన్ చేస్తూ ఉంటారండి. అప్పుడు నేను మాత్రం capsicum పచ్చడి ట్రై చేయండి అని ఈ విధంగా ఈ ప్రాసెస్ లో చెప్తారనమాట. ట్రై చేసి నాకు ఫోన్ చేసి భలే వచ్చింది capsicum పచ్చడి అని చెప్పారనమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ పక్కా చెప్తాను అనమాట. ఇప్పుడు ఈ capsicum ని ఈ విధంగా దంచుకోవాలి. ఇది కొంచెం చిన్న రోలు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. మీరు మిక్సీ వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. మిక్సీ వేస్తే నాకు అంత నచ్చదండి. నాకు రోటీ పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా మెత్తగా కొంచెం కచ్చా పంచగా దంచుకోవాలన్నమాట capsicum పచ్చడిని. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, మిక్సీకి వేస్తే పేస్ట్ అయిపోయి అస్సలు బాగుండదండి. అందుకే కొంచెం కష్టమైనా సరే నేను ఈ విధంగా రోట్లోనే దంచుకుంటాను అనమాట. విలేజ్లో అయితే మాకు చాలా పెద్ద రోలు ఉందండి. ఏం చేస్తావు, సిటీలో ఉండాలని ఉండే ఉంటున్నాం కాబట్టి పెద్ద పెద్ద రోలు పెట్టుకునే దానికి కష్టంగా కష్టమే. అందుకే చిన్న రోలు కొనుక్కున్నాను అనమాట నేను పచ్చడి కోసం. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. నాకైతే ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్ గా సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లో షిఫ్ట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా పచ్చడి అంతా తీసేసుకుని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఈ పచ్చడి ఉంది కదా, దీన్ని మనం ఇప్పుడు పోపు వేసుకోవాలండి. ఖచ్చితంగా పోపు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి capsicum పచ్చడికి. ఇప్పుడు నేను పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గంట ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగిన తర్వాత రెండు గ్రే రెడ్ చిల్లీ, అలాగే ఒక ఐదు ఆరు కచ్చా పచ్చి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు కరివేపాకు రెమ్మలు, అలాగే కాలు చెంచా వచ్చి ఇంగు వేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా రోల్ దంచి పెట్టుకున్న ఈ capsicum రోటీ పచ్చడిలో ఈ పోపును వేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన capsicum roti pachadi రెడీ అయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం వేడి వేడి అన్నంలో వేసేసుకుందాం. దీనికి కాంబినేషన్ గా నేను వచ్చేసి నేను ఎగ్ ఎగ్ దోశ వేస్తున్నానండి. నేను ఒట్టి ఎగ్గిని ఈ విధంగా దోశలాగా వేసేసుకుంటాం, నాకు చాలా ఇష్టం అనమాట. అలాగే నేను నెయ్యి, మేము ఈ capsicum పచ్చడి నెయ్యి వేసుకుని తింటామండి వేడి వేడి అన్నంలో. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. నేను ఖాళీ అయిపోయేంత వరకు ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తీసుకుంటూ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటానండి. అంత ఇష్టం మాకు ఈ capsicum పచ్చడి అంటే. capsicum ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. నేను గ్యారంటీ ఇస్తున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేయండి friends. Thank you for watching my video friends.